మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఒకవైపు అల్లు అర్జున్ జైలు బెయిలు ఈ వార్తలు మనం వింటూ ఉన్నాం. ఇంకొక వైపు manchu mohan babu అరెస్టు కోసం కూడా రంగం సిద్ధమవుతున్నట్టు వార్తలు మనం ప్రచారంలో జరుగుతూ ఉన్నాయి. అయితే manchu mohan babu పరారీలో ఉన్నారా? ఇప్పుడు జరిగే చర్చలు అదే అనుమానాలకి తావిస్తూ ఉంది. manchu mohan babu కనబడటం లేదు అనేటువంటిది. నిన్నటిదాకా అనారోగ్య సమస్యలతో ఆసుపత్రుల్లోనే చికిత్స పొందినటువంటి manchu mohan babu బయటకు వచ్చారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి తన ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అతనితో మాట్లాడే దానికోసం, విచారించే దానికోసం పోలీసులు వెళితే అక్కడ mohan babu లేరు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్న పోలీసులు ఐదు టీములుగా ఏర్పడి mohan babu కోసం గాలింపు చేపట్టినట్టు తెలుస్తూ ఉంది. mohan babu ఎక్కడున్నారు, ఎందుకు దాక్కున్నారు, ఏ విషయాలు ఎందుకు దాస్తున్నారు అనేటువంటిది, పోలీసు విచారణకు హాజరు కావటానికి మోహన్ బాబుకు ఉన్నటువంటి అభ్యంతరం ఏంటి అనేటువంటిది కూడా చర్చ జరుగుతూ ఉంది. నిజానికి మీ అందరికీ తెలుసు, రాచకొండ సిపి అటు మోహన్ బాబుకి, ఇటు విష్ణువుకి, అటు మనోజ్కి ముగ్గురికి కూడా నోటీసులు జారీ చేశారు. సిపి హోదాలో కాకుండా డిస్టిక్ అడిషనల్ మెజిస్ట్రేట్ హోదాలో నోటీసులు జారీ చేశారు. దీని మీద మనోజ్ పోలీసు విచారణకు హాజరయ్యారు. సిపి సుధీర్ బాబు ముందు ఆ విచారణకు హాజరయ్యారు. హాజరైన క్రమంలో లక్ష రూపాయల బాండ్ పేపర్ మీద సంతకాలు కూడా చేశారు. రాబోయే వన్ ఇయర్ కాలం పాటు ఎలాంటి గొడవలకు దిగనని, ఎలాంటి వివాదాలు చేయనని, వివాదాస్పదంగా మాట్లాడను అని చెప్పేసి అతను పోలీసులకి బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి రాసిచ్చారు. ఇప్పుడు మోహన్ బాబు వంతుంది, విష్ణు వంతుంది. విష్ణుకు కూడా కౌన్సిలింగ్ జరిగినట్టు తెలుస్తుంది. కానీ మోహన్ బాబు మాత్రం కోర్టులో పర్మిషన్ పొందారు. కొంత టైం కావాలి నాకు, నా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, సీనియర్ సిటిజన్గా ఉన్నానని చెప్పేసి ఆయన కోర్టును అప్రోచ్ అయితే కోర్టు అతనికి కొంత ఊరటనిచ్చింది. ఆ ఊరట తర్వాత కూడా పోలీసులు ఆయన్ని ఎప్పటికప్పుడు గమనించాలి, ఆయన కదలికలను తెలుసుకోవాలి, ఆయన ఎప్పుడు ఏం చేస్తున్నారు, ఎవరితో ఏం చేస్తున్నారు, ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుందో ఆ ఇంట్లో అనేటువంటి విషయాలు తెలుసుకోవాలని పోలీసులు ఆరా తీస్తున్నట్టు తెలుస్తూ ఉంది. బౌన్సర్లు పెట్టుకొని రౌడీజానికి దిగుతున్నటువంటి విషయాల్లో అది కాక ఈ పర్టికులర్ కేసు ఒక ఎత్తు అయితే ఇంకో కేసు కూడా మోహన్ బాబు మీద నమోదైంది. అటెంప్ట్ టు మర్డర్, అంటే రిపోర్టర్ని కొట్టినటువంటి కేసు. ఆ రిపోర్టర్ని కొట్టినటువంటి కేసులో మోహన్ బాబు కోర్టును అప్రోచ్ అయ్యాడు. కోర్టును అప్రోచ్ అయినా అతనికి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కోర్టు నిరాకరించింది. కోర్టు నిరాకరించడం వల్ల ఈ పర్టికులర్ కేసులో టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ని కొట్టినటువంటి కేసులో మోహన్ బాబుని అరెస్టు చేయటానికి పోలీసులు రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. అంటే ఒక కేసులో మోహన్ బాబుకి కొంత ఊరట దొరికినదా? రెండో కేసు, ఒక రెండు కేసులు మోహన్ బాబు మీద ప్రధానంగా ఉన్నాయి. ఒకటి మనోజ్కి మోహన్ బాబుకి జరిగినటువంటి ఘర్షణకు సంబంధించినటువంటి కేసు, బౌన్సర్లు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్నటువంటి కేసు ఒకటైతే, రెండో కేసు టీవీ నైన్ రిపోర్టర్ మీద అటెంప్ట్ టు మర్డర్కి సంబంధించినటువంటి కేసు. ఇది చాలా పెద్ద కేసు. అటెంప్ట్ టు మర్డర్ అనేటువంటిది ఖచ్చితంగా చాలా పెద్ద case, non bailable case. So ఈ కేసులో మోహన్ బాబు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటి పరిస్థితులు మనకి కనబడుతున్నాయి. దీని విషయంలో మోహన్ బాబును విచారించే దానికోసం మనకు అందుతున్న సమాచారం ప్రకారం కేవలం అరెస్ట్ చేసే దానికోసం అక్కడికి వెళ్ళారు. జల్పల్లిలో ఉన్నటువంటి మోహన్ బాబు ఫామ్ హౌస్కి వెళ్ళారు. వెళితే అక్కడ మోహన్ బాబు లేరు అనేటువంటి సమాచారం తెలుసుకున్నటువంటి పోలీసులు మోహన్ బాబును వెతికే పనిలో పడ్డారు. ఇప్పటికి ఐదు టీములుగా మోహన్ బాబుని వెతుకుతున్నట్టు తెలుస్తోంది. మోహన్ బాబు ఎక్కడున్నారు అనే సమాచారాన్ని ఎవరూ చెప్పనట్టు తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా మోహన్ బాబును పట్టుకొని విచారించి అరెస్ట్ చేస్తామని పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. చూడాలి మోహన్ బాబు మరి ఎందుకు మోహన్ బాబు ఆ విచారణకు ముందుకు రావటం లేదు అనేటువంటిది కూడా తెలియాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే మోహన్ బాబు ముందస్తు బెయిల్ కోసం కోర్టును కూడా అప్రోచ్ అయ్యారు. కానీ కోర్టులో ఊరట దక్కలేదు. మరి తర్వాత ఇంకా డివిజన్ బెంచ్కి లేదో సుప్రీంకోర్టుకి కూడా మోహన్ బాబు వెళ్తారా? ఊరట దక్కే వరకు పోలీసులకు అందుబాటులోకి రారా? ఊరట దొరికిన తర్వాత బయటకు వస్తారా అనేటువంటిది కూడా తెలియాల్సి ఉంది. ఇలా అల్లు అర్జున్ విషయంలో కూడా జరిగింది చూసాం. ఉదయం అరెస్టు జరిగింది. అరెస్టు తర్వాత కోర్టు ముందు హాజరుపరిచిన క్రమంలో రిమాండ్ కూడా విధించడం జరిగింది. కానీ హైకోర్టులో ఊరట దక్కింది. అల్లు అర్జున్కి మధ్యంతర బెయిలు హైకోర్టు ఇవ్వటం జరిగింది. దానివల్ల ఒక్క పూట మాత్రమే, వాస్తవానికి పద్నాలుగు రోజుల రిమాండ్ అల్లు అర్జున్కి నాంపల్లి కోర్టు విధించడం జరిగింది. కానీ హైకోర్టు జడ్జి గారి ఆదేశాల మేరకు అది ఒక్క పూటకే పరిమితమైంది. నిజానికి అతను మధ్యంతర బెయిల్ వచ్చినప్పటికీ అప్పటికే చంచల్గూడ జైలు చేరువటం, ఫార్మాలిటీస్ కంప్లీట్ అయి ఉండటం, బెయిల్ పేపర్స్ ఆరు గంటల లోపు సబ్మిట్ చేసే పరిస్థితి లేకపోవటం ఫలితంగా ఈ రాత్రికి చంచల్గూడ జైల్లోనే అల్లు అర్జున్ ఉండబోతా ఉన్నారు. రేపు ఉదయం ఈ bail orders copy Niranjan Reddy అంటే అల్లు అర్జున్ తరపున అడ్వకేట్ ఉన్నారు, ఆయన రాజ్యసభ సభ్యులు కూడా, ఆయన చంచల్గూడ జైలు అధికారులకు అందిస్తే అప్పుడు ఆ బెయిల్ ఆర్డర్స్ అందుకున్నటువంటి చంచల్గూడ అధికారులు బెయిల్ ఉత్తర్వుల మేరకు అల్లు అర్జున్ రిలీజ్ చేసే పరిస్థితి కనపడుతూ ఉంది. అంటే ఒకవైపు అల్లు అర్జున్ జైలు నుంచి బయటకు వచ్చే క్రమంలో మోహన్ బాబు ఆ చంచల్గూడ జైలుకి పోయే పరిస్థితి ఉందా అనేటువంటి వార్తలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. ఒకవైపు ఇన్ను, ఇంకొకవైపు అవుటు అనేటువంటి వార్త కనపడతా ఉంది. ఏదైనా సినిమా సెలబ్రిటీలు వరుసగా అరెస్టులు కావటం, కేసులు అవటం ఈ మధ్యకాలం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అంటే లావణ్య రాజతరణి ఇష్యూ నుంచి మొదలు పెడతాం మనం, తర్వాత జానీ మాస్టర్ కేసు, తర్వాత ఇప్పుడు మోహన్ బాబు, ఒకవైపు అల్లు అర్జున్, ఈ రెండు కేసులు. సినిమా సెలబ్రిటీలు వరుసగా వివాదాల్లో ఇరుక్కుంటున్నారా? జైలు జీవితం చూడాల్సిన పరిస్థితుల్లో సినిమా సెలబ్రిటీలు పడుతున్నారా? జానీ మాస్టర్ జైలుకి వెళ్ళొచ్చారు, అల్లు అర్జున్ ఈ రాత్రి జైలు జీవితాన్ని గడపబోతా ఉన్నారు. ఇప్పుడు మోహన్ బాబు కూడా జైలు జీవితాన్ని గడపబోతా ఉన్నారా? ఆయన చాలా పెద్ద సినిమా నటుడు, చాలా కాలం పాటు కొన్ని దశాబ్దాలుగా సినిమాల్లో తనకంటూ ఒక మార్కు వేసుకున్నారు. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రకరకాల పాత్రల్లో జనాన్ని మెప్పించారు. కొన్ని దశాబ్దాల పాటు మెప్పించారు. రాజకీయాల్లో కూడా వెళ్ళారు, రాజ్యసభ సభ్యుడిగా కూడా ఉన్నారు గతంలో. సో అలాంటిది ఒక వివాదం ఇలా మోహన్ బాబుని వెంటాడుతూ ఉంది. ఏనాడు జైలు జీవితం చూడనటువంటి సినిమా సెలబ్రిటీలు ఇవాళ నిజమైనటువంటి జైలు జీవితాన్ని చూస్తున్నారా అనేటువంటి వార్తలు కూడా మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే జానీ మాస్టర్ జైలుకి వెళ్ళి వచ్చారు. ఇప్పుడు అల్లు అర్జున్ ఇవాళ జైలుకి వెళ్ళి రేపు రాబోతూ ఉన్నారు. తర్వాత మోహన్ బాబు కూడా అదే చంచల్గూడ జైలుకి వెళ్ళబోతున్నారా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ అయితే నేను రేజ్ చేస్తూ ఉన్నాను. మరి చూడాలి, ఎందుకు మోహన్ బాబు పరారీలో ఉన్నారు? ఏ తప్పు చేయనప్పుడు పోలీసు విచారణకు హాజరైతే తప్పేంటి? పోలీసులకి కంటబడితే తప్పేంటి? ఏం జరుగుతుంది అనేటువంటిది కూడా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది.